ప్రభుత్వ విధానాలపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి పాలన ఎమర్జెన్సీని తలపిస్తుందన్నారు. వాహనదారుల ఖాతాల నుంచి నేరుగా చలానా సొమ్ము కట్ చేయడం ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపణలు గుప్పించారు. రాష్ట్రంలో రైతులు యూరియా కష్టాలతో అల్లాడుతున్నారని, గతంలో ఇచ్చినటువంటి హామీలను తుంగలు తొక్కిన ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు.
జనరల్గా సంక్రాంతి అంటే మంచి పంటలు పండి ధాన్యం అంతా ఇంటికి వచ్చిన తర్వాత ఎంతో ఆనందంగా రైతులందరూ చేసుకునేటువంటి పండగ ఈ సంక్రాంతి పండగ. కానీ ఇలా సంక్రాంతి వేళ కూడా అన్నదాతల్ని ఆందోళనలో పెట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రైతు రుణమాఫీ నుంచి యూరియా దాకా ఇవాళ రైతులను ఇబ్బందుల పాలు చేస్తుంది. ఇవాళ సగానికి సగం మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఏనాడు బీఆర్ఎస్ పాలనలో ఎరువులకు ఇబ్బందే లేదు. ఇవాళ వానలో చలిలో ఉదయాన్నే మూడు గంటలకు యూరియా సంచుల కోసం రైతులు లైన్లో నిలబడాల్సిన పరిస్థితి. యాపులు మ్యాపులు కార్డుల పేరిట ఈ ప్రభుత్వం రైతుల ఉసురు పోసుకుంటా ఉన్నది. ఇవాళ సంక్రాంతి పండుగకు రైతు బంధు డబ్బులు పడతాయేమని ఆశగా ఎదురు చూసిన రైతులకు నిరాశే కాంగ్రెస్ ప్రభుత్వం మిగిల్చింది. కరోనా ఉన్న కేసీఆర్ గారు సంక్రాంతి పండుగ పూట రైతు బంధు అందించి రైతు బాంధవుడుగా కేసీఆర్ గారు నిలిచారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు రైతు బంధు వేయలేదు, రుణమాఫీ పూర్తి చేయలేదు, యాసంగి పంటలకు బోనసు ఇవ్వలేదు. ముఖ్యంగా యూరియా దొరకక రైతుల ఉసురు పోసుకుంటా ఉన్నది. అంటే ట్రాఫిక్ ఛాలెంజ్ల పైన రేవంత్ రెడ్డి గారు ప్రజల అకౌంట్ల నుంచి నేరుగా బ్యాంకు నుంచి వాళ్ళకి చెప్పకుండానే, వాళ్ళకి తెలియకుండానే నగదు బదిలీ కట్ చేసుకోండి, గవర్నమెంట్ అకౌంట్లో వేసుకోండి అంటుండు. కేసీఆర్ గారి హయాంలోనేమో నగదు బదిలీ ప్రజల అకౌంట్లోకి పంపిండు, రైతు బంధు డైరెక్ట్ ప్రజల అకౌంట్లో వేసిండు కేసీఆర్. అవ్వాతాతలకు రెండు వేల పెన్షన్ నేరుగా అకౌంట్లలో వేసిండు కేసీఆర్. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండు, ప్రజల అకౌంట్ల నుంచి లాక్కొని ప్రభుత్వ అకౌంట్లు వేసుకుంటా అంటుండు రేవంత్ రెడ్డి. అసలు ప్రజలకు తెలవకుండా తమ అకౌంట్ నుంచి డబ్బు తీసుకుపోయేటోళ్ళని ఏమంటాము? సైబర్ నేరగాళ్ళు అంటాం. సైబర్ నేరగాళ్ళు నీకు తెలవకుండా నీ అకౌంట్ల నుంచి పైసలు ఎత్తుకుపోతారు. మరి ఇక సైబర్ నేరగాళ్లకు ఈ రేవంత్ రెడ్డికి తేడా ఏందో నాకైతే అర్థమవుతలేదు. ఇవాళ.